హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈ మధ్య నా వీడియోస్ కాస్త లేట్ అయ్యాయండి, కాస్త పని వల్ల నేను పెట్టలేకపోయాను. తిరుమల ఈ రోజుతో ఆరో రోజు అండి. ఈ ఆరవ రోజు మాకు సన్నిధి సేవ వచ్చింది.
గోవిందా గోవిందా గోవిందా. ఇవాళ సన్నిధిలో సేవ పడింది.
ఈరోజు మాకు సన్నిధి సేవ, అందరం కలిసి వెళ్తున్నాం. 1:30 అయింది ఇప్పుడు. 3ంటికి సుప్రభాత సేవ, మాకు సన్నిధి సేవ వచ్చింది. హ్యాపీ
హ్యాపీ చాలా.
Okay, bye.
సుప్రభాత సేవలో నాకు స్వామివారి ముందు ఒక్క గడప ముందు వచ్చిందండి. నాది కార్డ్ అండి, ఇది గ్రీన్ కార్డ్ ఇస్తారు. అక్కడ నుంచి మేమందరం సన్నిధి సేవ అయిన తర్వాత 3 నుంచి మాకు 8:30 దాకా సన్నిధి సేవ వచ్చిందండి. అక్కడ నుంచి మళ్ళీ డార్మెటరీకి వచ్చేసి అన్నప్రసాదానికి వెళ్ళామండి. వెంకమాంబ అన్నప్రసాదంలో అందరము భోజనం చేసి అక్కడి నుంచి ఈరోజు 4ంటికే సదన్లో సత్సంగ్ ఉందండి. అక్కడికి అందరం వెళ్ళి కాసేపు వారు చెప్పే ప్రవచనాలు విని అక్కడి నుంచి మళ్ళీ మాకు 4 తర్వాత జీడిపప్పు సేవ ఉందండి. ఈరోజు ఆరవ రోజు జీడిపప్పు సేవ. మాకు ఇంకా రేపు మధ్యాహ్నం నుంచి 7వ రోజు స్వామివారి దర్శనం కూడా ఇస్తామన్నారండి. అందుకని మేము ఈరోజు ఇక్కడ సత్సంగం చేసుకొని సాయంత్రం 6ంటికి జీడిపప్పు సేవకు వెళ్ళిపోయామండి. జీడిపప్పు సేవ 8:30 దాకా చేసుకొని అక్కడి నుంచి మాడవీధి ప్రదక్షిణ చేద్దామని అనుకున్నామండి. స్వామివారి ముందు కాసేపు కూర్చోవాలి, ప్రతిరోజు హడావిడిగానే అయిపోతుంది. అందుకని ఈరోజు స్వామివారి ముందు కాసేపు మాడవీధులు స్వామివారి ముందు కూర్చొని అక్కడి నుంచి కొబ్బరికాయలు కూడా కొట్టుకోలేదండి. కొబ్బరికాయలు కొట్టుకొని మళ్ళీ మొక్కు కూడా తీర్చుకోలేదండి. అందరం తలనీలాలు కత్తెరలు ఇద్దాం అనుకున్నాం, ఇంకా అక్కడికి కూడా వెళ్ళి తలనీలాలు ఇచ్చొచ్చామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ తప్పక చేయండి. నమో వెంకటేశాయ.
మాది ఇవాళ చివరి రోజు. ఇంకా రేపైతే సన్నిధానం టెంపుల్ దర్శనం చేసుకొని ఇంకా వెళ్ళిపోతాం. గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
కొనేసుకున్నావా అయిపోతే?
కొనేసుకున్నావా అయిపోతే?
సైడ్ ఇవా.